Hi, welcome to Kiran T V. సహజంగా రాజకీయ నాయకులు ఏం చేస్తుంటారు? ఏ పార్టీ అయినా ప్రభుత్వ సొమ్మును ఖర్చు పెట్టి ఇన్ని లక్షల కోట్లు ఇచ్చేసా, ఇన్ని లక్షల రూపాయలు ఒక ప్రతి కుటుంబానికి ఇచ్చా, తన జేబులో సొమ్ము ఇచ్చినట్టుగా బిల్డప్ కొడుతూ ఉంటారు. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు? బటన్ నొక్కా రెండున్నర లక్షల కోట్లు మీ ఖాతాల్లోకి వేశా. ఎవరు డబ్బయ్యా? ఎవరిస్తున్నారు? నీ జేబులో సొమ్ము ఏమైనా ఇస్తున్నావా? లేకపోతే భారతీ సిమెంట్స్ నుంచి ఏమైనా ఇస్తున్నావా? సాక్షి గ్రూప్ నుంచి ఏమైనా ఇస్తున్నావా? లేదుగా. అలాగే ఏ పార్టీ మినహాయింపు ఏం కాదు ఇక్కడ. ప్రతి ఒక్కళ్ళు నేనేదో సంక్షేమానికి ఇన్ని చేశా, అన్ని చేశా, ఎన్ని లక్షల కోట్లు ఇచ్చేసా, ప్రజల జీవితాలు బాగు చేశా అని బిల్డప్ ఇస్తుంది. నిజంగా ప్రజల జీవితాలు బాగు చేస్తుంటే ఇవాల్టి వరకు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ తన జేబులోంచి డబ్బిచ్చే రాజకీయ నాయకుడు దేశంలో ఒకే ఒక్కడున్నాడు, ఆయనే pawan kalyan. ఇటీవల కాలంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన వితరణ చాలామందికి వాట్సాప్ రూపంలో వస్తూ ఉంది. సో ఆయన ఎప్పుడెప్పుడు ఏమేం చేశారు ఒక్కసారి మనం మననం చేసుకుందాం. మనతో పాటుగా చందు శ్రీనివాస్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ముందు ఈ వివరాలు మనం చూద్దాం. ముందుగా చందు శ్రీనివాస్ గారు నమస్కారం అండి, చర్చకు స్వాగతం.
నమస్కారం కిరణ్ గారు.
ఒకసారి మొదటి నుంచి సార్ చందు శ్రీనివాస్ గారు చెప్తాను, ఎప్పుడెప్పటి నుంచి ఆయన ఏమేమి సహాయాలు చేశారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై మూడులో యాక్టర్ సత్యానంద్ గారి చెల్లెలి పెండ్లికి ఒక లక్ష రూపాయలు ఆయన విరాళంగా ఇచ్చారు. అంటే ఆ రోజు నుంచి సహాయంగా ఆయన ఇవ్వటం అనేది ఆ రోజుల్లో అంతే కదా సార్.
ఆ రోజుల్లో లక్ష అంటే కోటి రూపాయలతో సమానం.
ఆ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై మూడు అంటే ఏంటి సార్? సో ఆ రోజు ఆయనకు సరిగ్గా సంపాదన కూడా లేదు.
ఆయన నటనలో విద్యాబుద్ధులు నేర్పిన వ్యక్తి. ఆయన నటనలో ఈయననే కాదు, అనేక మంది హీరోలు.
సత్యానంద్ గారు యాక్టింగ్లో శిక్షణ ఇస్తారు. ఆయన చెల్లెలి పెండ్లికి లక్ష రూపాయలు సహాయం చేశారు. తర్వాత తొలి ప్రేమ సినిమా సమయంలో వీసీఆర్ అనాథాశ్రమానికి ఆర్థిక సాయం చేశారండి. పంతొమ్మిది వందల తొంభై ఐదు మూవీ షూటింగ్లో ప్రమాదంలో మరణించిన వ్యక్తి ఫ్యామిలీకి లక్ష రూపాయలు ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభైలో కార్గిల్ వార్ సైనిక సంరక్షణకు లక్ష రూపాయలు. దేశభక్తి ఎంత మెండుగా ఉంటుందో చూసారు ఆయనకి.
అది అల్టిమేట్ అండి. ఆయన ముందు స్పందించింది ఆయనే
లక్ష రూపాయలు. ఆ రోజు నుంచి ఇవాళ వరకు ఎప్పుడు సైనికులకు ఎప్పుడు ఆపద వచ్చినా, ఎప్పుడు అవసరం వచ్చినా ముందుండేది ఈ దేశంలో. నేను చెప్తున్నది తెలుగు రాష్ట్రాల్లో కాదు, తెలుగు ఇండస్ట్రీలో కాదు, ఈ దేశంలో.
ఈ దేశంలో.
అది ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ కావచ్చు, రాజకీయ నాయకుల పరంగా కావచ్చు, ఎటు చూసినా ఈ రకమైన ఇంతటి దాతృత్వం ఉన్న వ్యక్తిని మనం చూడం, చూడలేదు. ఇప్పుడు ఈయన చూస్తున్నాం, భవిష్యత్తులో ఇంకెవరిని చూస్తామనేది కూడా మనం చెప్పలేం. తర్వాత ఆనంద్ సాయి గారికి లక్ష రూపాయలు సాయం చేశారు
ఈ రోజున ఆయన గొప్ప ఆర్కిటెక్ట్, యాదగిరి గుట్ట నిర్మాత.
ఆర్కిటెక్ట్. రెండు వేల ఐదులో సునామీ బాధితులకు బాబు ప్రాందసి ద్వారా సహాయం చేశారు. స్వాతంత్ర సమరయోధుల సంక్షేమానికి ఇరవై ఐదు వేల సహాయం. ఆదిలాబాద్ జిల్లాలోని ఒక గ్రామానికి మూడు నీటి బోర్లు ఏర్పాటు. రైఫిల్ షూటర్ రేఖకు ఐదు లక్షల సహాయం.
యాక్టర్ పావలా శ్యామలకు లక్ష రూపాయల సహాయం. అండర్ నైన్టీన్ క్రికెటర్ ఎదుగుదల కోసం షేక్ రషీద్కు రెండు లక్షల సాయం. ఇక్కడ చూసారా సార్, ఒక క్రీడాకారునికి రేఖకు ఐదు లక్షలు సాయం చేశారు. అండర్ నైన్టీన్ క్రికెటర్ అంటే ఆల్రెడీ వీళ్ళు తర్ఫీదు పొంది
శిక్షణకు డబ్బులు లేక పాపం వెళ్ళిపోయారు.
శిక్షణకు డబ్బులు లేని వాళ్ళకు కూడా ఆయన సహాయం చేశాడు.
రషీద్ పత్తిపాడు, గుంటూరు జిల్లా పత్తి పత్తిపాడు.
అలాగే రషీద్ పత్తిపాడు, ఓకే. పావలా శ్యామల ఆ రోజు ఆమె దుస్థితి అందరూ టీవీల్లో వస్తే ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా స్పందించాడు.
ఇప్పుడు కూడా ఆమె పాపం బెడ్ మీద ఉన్నది. మొదట్లో సహాయం చేసింది ఆయనే.
ఆత్మహత్యకు గురైన వెంగయ్య ఫ్యామిలీకి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల సాయం. జనసేన పార్టీ కార్యకర్తల ప్రమాద బీమా కోసం కోటి రూపాయలు ఇచ్చాడు. ఇప్పటం గ్రామ పంచాయతీ అభివృద్ధికి యాభై లక్షలు. దారుణ హత్యకు గురైన చైత్ర కుటుంబానికి రెండున్నర లక్షలు. కదిరి ఖాద్రి లక్ష్మీ నరసింహ ఆలయ అభివృద్ధికి భారీ విరాళం. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ఒక అమ్మాయికి రెండు లక్షలు. ఉత్తర ఉత్తరాఖండ్ వరద సమయంలో బాధితులకు ఇరవై నాలుగు లక్షలు. అంధుల క్రికెట్ ఒక్కో జట్టుకు లక్ష రూపాయలు ఇచ్చారు.
రెడ్డి, ఆయన గుంటూరు అతను కెప్టెన్, కెప్టెన్కి తెలుగువాడే అతను.
అనాథ పిల్లల కోసం పదహారు లక్షల ఇరవై ఐదు వేలు విరాళం ఇచ్చారు. అంధుల క్రికెట్ బోర్డు నడిపేవారికి పది లక్షలు ఇచ్చారు. రైతు సంక్షేమం కోసం ఐదు కోట్ల విరాళం. చూడండి సార్, రైతుల గురించి ఏవేవో ప్రగల్భాలు పలుకుతాయి కదా, ఏ రోజైనా ఒక్క నాయకుడైనా వాళ్ళ జేబుల్లోంచి ఒక రూపాయి తీసి పెట్టాడా సార్?
ఎవరు కూడా చేయలే.
పోనీ ఒక రైతుల మీద సినిమాలు తీస్తుంటారు కదా సార్, సినిమాలు తీసి హిట్ల మీద హిట్లు కొడతారు కదా, పోనీ వాళ్ళు ఏమన్నా ఏ రోజైనా రైతులకు సహాయం చేశారా సార్? ఈయన చేశాడు
నేను చేశాను ఐదు కోట్లు
ఐదు కోట్లు. ఏంటి సార్, ఆర్మీ సంక్షేమానికి కోటి విరాళం. ఇంతకుముందు చేశారు, మళ్ళీ నేను చెప్పాను నిత్యం చేస్తూనే ఉంటాడు ఆయన.
సైనికుల కోసం నిత్యం చేస్తుంటాడు.
కరుణ శ్రీనివాస్కి యాభై వేల సాయం, ఖమ్మం వృద్ధాశ్రమానికి లక్ష విరాళం, హుద్హుద్ తుపాను బాధితులకు యాభై లక్షలు, గోపాల గోపాల సినిమా టైంలో అభిమానికి యాభై వేలు.
హుద్హుద్ తుఫాన్ అంటే ఒకటి గుర్తొచ్చింది సార్. అక్కడప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పది రోజులు ఉండి సేవ చేశాడో, ఒక నటుడుగా, ఒక రాజకీయ నాయకుడినే కాకుండా నటుడుగా ముందు స్పందించింది pawan kalyan గారే.
pawan kalyan ఇది ఎక్కడే కదా సార్, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఫస్ట్ విరాళం పవన్ కళ్యాణ్ది ఉండేది.
యాభై లక్షల రూపాయలు ఆయన ఎక్కడ pawan kalyan.
ఆయన్ను చూసి స్ఫూర్తి పొంది అనేక మంది నటులు విరాళం ప్రకటించేవారు.
అవును
అనారోగ్యంతో ఉన్న కెమెరామెన్ భార్యకు ఇరవై ఐదు లక్షలు. గోపాల గోపాల సినిమా టైంలో అభిమానికి యాభై వేలు. ప్రమాదంలో కాలు కోల్పోయిన బైక్ రైడర్ గోటా సతీష్కు ఐదు లక్షలు. అంటే వీళ్ళు స్టంట్ మాస్టర్స్ అన్నమాట.
అవునండి.
సో జీవన్ అనాథ ఆశ్రమానికి లక్ష రూపాయల సాయం. కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి పదకొండు లక్షల సహాయం విరాళం.
ఆయన ఆ రోజున ఆయన ప్రమాదం నుంచి బయటపడ్డాడు.
అనారోగ్యంతో ఉన్న అభిమాని గుబ్బాల సతీష్కు లక్ష. దివ్యాంగుల క్రికెట్ టీమ్స్కు ఐదు లక్షల ఆర్థిక సాయం. కడప అండర్ నైన్టీన్ మహిళా క్రికెటర్కు కిట్స్ పంపిణీ. కామన్వెల్త్ గోల్డ్ విన్నర్కు రాహుల్కు పది లక్షలు. క్యాన్సర్తో బాధపడుతున్న విశ్వతేజకు ఆహా ఓకే
ఈ బిలాంగ్స్ టు స్టువర్ట్పురం, స్టువర్ట్పురం అతనికి అతని ట్రైనింగ్ కూడా డబ్బులు లేకపోతే అతను పది లక్షలు ఇచ్చి
కామన్వెల్త్ గోల్డ్ విన్నర్ రాహుల్కి పది లక్షలు, విశ్వతేజకు రెండు లక్షలు, సీఎంఆర్ఎఫ్కు కోటి విరాళం. అంటే ముఖ్యమంత్రి సహాయ నిధికి కూడా విరాళం ఇచ్చాడు ఆయన.
తుమ్మలపాల తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీలో మరణించిన అభిమాని ఫ్యామిలీకి సాయం. కేరళ వరద బాధితులకు రెండు కోట్ల సాయం.
ఏం సార్, మనకి ఇక్కడ చేసేవాళ్ళు లేరు సార్.
కేరళ వరద బాధితులకు కూడా ఇచ్చారు చూడండి.
మన తెలుగు రాష్ట్రాల్లో సహాయం అంత సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉన్నారు? కోట్లు వందల కోట్లు సంపాదించిన వాళ్ళు
ఎవరున్నారు? బహుశా కేరళ రాష్ట్రంలో వాళ్ళ స్టార్స్ కూడా ఎవరు ఇచ్చి ఉండరు ఇట్లా.
ఇచ్చిండ్రు.
తర్వాత ప్రొఫెసర్ సుధాకర్ రావు తన ప్రాజెక్ట్ రీసెర్చ్కి పది లక్షలు ఇచ్చాడు. రోడ్డు ప్రమాదంలో మరణించిన అజయ్ ఫ్యామిలీకి లక్ష, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న అభిమానికి లక్ష, చెన్నై వరదల సమయంలో బాధితుల కోసం రెండు లక్షలు. మొన్న కేరళ తర్వాత చెన్నై, అంటే ఆయన రాష్ట్రాలు దాటింది ఆయన దాతృత్వం.
ఆయన ఖ్యాతి.
కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ నిర్వహణ కోసం కోటి రూపాయలు, కేంద్రీయ సైనిక్ బోర్డుకు కోటి రూపాయలు, దామోదరం సంజీవయ్య స్మారక భవన నిర్మాణానికి కోటి రూపాయలు, హైదరాబాద్ వరదల టైంలో బాధితుల కోసం కోటి రూపాయలు, కరోనా
అవును. ఏం సార్ ఇప్పుడు హైదరాబాద్లో ఇప్పుడు ఈయనేనా హీరో, ఇంకెవరు లేరా కిరణ్ గారు?
అంతేగా
ప్రముఖ హీరోలు చెప్పుకుంటారు కదా. ఇప్పుడు వరుసగా మూడు కోట్లు చెప్పారు. దామోదర సంజీవయ్య దానికి కోటి రూపాయలు, హైదరాబాద్ వరదలు వస్తే కోటి రూపాయలు. ఎవరు లేరు సార్ ఇక్కడ.
కేంద్ర సైనిక్ బోర్డు కోటి రూపాయలు.
సైనిక బోర్డు కోటి రూపాయలు ఆల్రెడీ
ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే సార్, సరే నటులు నాయ నటులను వదిలేస్తే నాయకులు మేము ప్రజల నాయకులం, ప్రజల పక్షం ప్రజల పక్షం అని చెప్పుకుంటూ ఉంటారు కదా నిత్యం.
నిత్యం.
నేను ముఖ్యమంత్రి చేయండి అని అడుగుతుంటారు కదా, మళ్ళీ వాళ్ళు ఏం చేశారు?
అవును.
కరోనా సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి యాభై లక్షలు, కరోనా సమయంలో తెలంగాణ ప్రభుత్వానికి యాభై లక్షలు, కరోనా సమయంలో కేంద్ర తెలంగాణకి యాభై, ఆంధ్రాకి యాభై, కేంద్రానికి వన్ కోటి.
అది ప్రధానమంత్రి నిధికి ఇచ్చాడు.
ప్రధానమంత్రి వెంకటేశ్వర స్వామి నిత్య అన్నదానానికి ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లు.
అది గుంటూరు దగ్గర యూనివర్సిటీ దగ్గర ఉన్నదానికి ఇచ్చాడు.
ఆరోగ్య ధీమా డ్రైవ్ కోసం తాను వ్యక్తిగతంగా కోటి రూపాయలు ఇచ్చాడు. జనసేన పార్టీకి ఐదు కోట్లు, సిపిఎఫ్ ఆర్గనైజేషన్ కోసం కోటి రూపాయలు చెక్ రాసిచ్చారు. మానసిక వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు ఆర్థిక సాయం, అయోధ్య ఆలయ నిర్మాణం కోసం పది లక్షలు, క్రియాశీలక సభ్యత్వం కోసం ఇప్పుడు ఆయన అయోధ్య ఆలయ నిర్మాణానికి ఆయన పిలిచారు.
ప్రత్యేకంగా ఆహ్వానం పిలిపించారు.
సో క్రియాశీలక సభ్యత్వం కోసం రెండు కోట్ల సాయం.
అది అది ఎవరైతే క్రియాశీల సభ్యులు వాళ్ళకి బీమా కల్పించడంలో ఆయన వంతు ఆయన రెండు కోట్లు ఇచ్చాడు.
మరణించిన ఫ్యామిలీ పార్టీ కార్యకర్త మురళీకృష్ణ ఫ్యామిలీకి రెండున్నర లక్ష. బంగారం షూటింగ్ టైంలో ఎవరో భార్యాభర్తలు వాళ్ళ బిడ్డకు హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే చాలా నెలల పాటు హాస్పిటల్ ఖర్చులు మొత్తం ఆయన భరించాట. ప్రత్యేక హోదా కోసం ప్రాణాలు అర్పించిన మునికోటి ఫ్యామిలీకి రెండు లక్షలు. హోదా మెడల వంచి హోదా తెస్తాం, మెడల వంచి హోదా తెస్తాం అనేవాళ్లే తప్ప ఆ హోదా కోసం మరణించిన వాళ్ళకి ఎవరైనా సాయం చేశారా సార్? తర్వాత క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న బూడిగైకి లక్ష. జానీ సినిమా వల్ల లాస్ అయిన డిస్ట్రిబ్యూటర్లకు నష్టపోయిన డబ్బును తిరిగి ఇచ్చారు. కొమరంపులి సినిమా వల్ల లాస్ అయిన ఎవరిస్తారండి?
ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉన్నారండి?
జానీయే కాదు, కొమరంపులి సినిమా వల్ల లాస్ అయిన డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయిన డబ్బును మళ్ళీ తిరిగి ఇచ్చారు.
ఆయన ఆయన సినిమా వల్ల లాభం వస్తే అడగడు కానీ నష్టం వస్తే మాత్రం తిరిగి ఇచ్చేస్తాడు. బోర్డ్ ఆఫ్ డిజేబుల్ క్రికెట్ అసోసియేషన్కి ఎనిమిది లక్షలు. చూడండి ఎన్నిసార్లు ఇచ్చారు చూడండి.
అందుల
అందుల క్రికెట్ బోర్డులకు క్రికెటర్లకు ఎన్నిసార్లు విరాళం ఇచ్చాడు చూడండి. అనంతపురంలోని చిన్నారులకు పది లక్షల ఆర్థిక సాయం. పేరు తెలియని వ్యక్తిని ఇంటికి పిలిచి సహాయం అందించారు. శేషేంద్ర శర్మ ఆధునిక మహాభారతం పుస్తకం మలిముద్రణకు ఆర్థిక సాయం.
గుంటూరు శేషేంద్ర శర్మ
క్యాన్సర్ వ్యాధితో ఉన్న శ్రీజ కుటుంబానికి రెండు లక్షలు. మానసిక వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు ఆర్థిక సాయం. క్యాన్సర్ వ్యాధితో ఉన్న భార్గవ్కి ఐదు లక్షలు. అత్తారింటికి దారేది సినిమా చెక్కులో డెబ్బై శాతం డబ్బులు నేషనల్ సెక్యూరిటీ ఫండ్కు చారిటీ ఇచ్చేశాడు. అన్నవరం టైంలో రోడ్డు ప్రమాదంలో వ్యక్తిని రోడ్డు ప్రమాదంలో గాయపడిన వ్యక్తిని ఇమేజ్ హాస్పిటల్ చేర్పించి ఆర్థిక సాయం. క్యాన్సర్తో బాధపడుతున్న రేవతి పాపకు ఆర్థిక సాయం, భవిష్యత్తు భరోసా, కుటుంబానికి అండదండలు. అత్తారింటికి దారేది మూవీ టైంలో జూనియర్ ఆర్టిస్టు కూతురు పెళ్లి కోసం లక్ష విరాళం. ప్రత్యేక ప్రతిభ కనపరిచిన క్రికెటర్ల కోసం నిర్వహించనున్న టీ ట్వంటీ క్రికెట్ టోర్నమెంట్ కోసం ఐదు లక్షల విరాళం. Pawan Kalyan learning centre for human excellence ద్వారా విద్యార్థిని రీసెర్చ్ కోసం ల్యాప్టాప్ ప్లస్ లక్ష సాయం. pawan kalyan జన్మదినం సందర్భంగా తన కోసం పనిచేస్తున్న వర్కర్స్ ఇన్సూరెన్స్ కోసం పదమూడున్నర లక్షలు. వాయిద్య కళాకారుడు కిన్నెర మొగలయ్యకు రెండు లక్షలు.
పద్మశ్రీ వచ్చిన ఆయన ఆయన గుర్తించిన
అత్తారింటికి దారే సినిమా షూటింగ్ టైంలో ఆర్ట్ డిపార్ట్మెంట్ చెందిన శేషగిరి ఆరు నెలల పాపలకు ఓకే రెయిన్బో హాస్పిటల్ చేర్చిన సహాయం. ఆత్మహత్య చేసుకున్న తాపి మేస్త్రి బ్రహ్మాజీ ఫ్యామిలీకి లక్ష. జల్సా సినిమా టైంలో క్యాన్సర్తో బాధపడుతున్న పిల్లలకు ఆర్థిక సహాయం. బంగారం సినిమా సమయంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పాప చికిత్సకు ఆర్థిక సాయం. పీఆర్పీ మీటింగ్ సమయంలో చనిపోయిన కార్యకర్త కుటుంబానికి లక్షన్నర సాయం. కిలిమంజారో అధిరోహించిన అల దళవాయికి లక్షన్నర. మరొకసారి యాక్టర్ పావల శ్యామలకు యాభై వేలు. అలియాస్లో వృద్ధాశ్రమానికి లక్ష విరాళం. అల్వాల్ వద్ద రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన భూమిరెడ్డి కరాటే మాస్టర్కు ఆర్థిక సాయం. అజ్ఞాతవాసి షూటింగ్ వారణాసిలో మరణించిన అజయ్ బాబుకు లక్ష సాయం. దేశభక్తి నిజామాబాద్లో యువశక్తి సదస్సు నిర్వహించేందుకు స్వాతంత్ర సమరయోధుల బృందానికి ఇరవై ఐదు వేలు. సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా అసిస్టెంట్ కెమెరామెన్కి ఇరవై లక్షల విరాళం. మెంటల్లీ రిటార్టెడ్ పాఠశాలకు భారీ మొత్తంలో విరాళం ఇచ్చారు. ఇది వచ్చే పది పదిహేను సంవత్సరాల ఆర్థిక అవసరాలకు ఆ పాఠశాలకు సరిపోతుందండి సార్.
అది ఎంతో చెప్పలేదు.
వోల్వో బస్సు అగ్ని ప్రమాదంలో మరణించిన అభిమాని వెంకటేష్ యాదవ్కు ఐదు లక్షల విరాళం. కరుణ శ్రీనివాస్కు యాభై వేలు సహాయం. గుంటూరులో దశావతార వెంకటేశ్వర స్వామి గుడికి విరాళం. రెండు వేల ఏడులో భయంకరమైన వ్యాధితో బాధపడుతున్న బాలుడికి హాస్పిటల్ ఖర్చులు. తమ్ముడు ఆడియో క్యాసెట్ విడుదల సందర్భంగా సైనిక సంక్షేమ నిధికి లక్ష విరాళం. కరెంటు షాక్తో మరణించిన నాగన్నకు ఆరు లక్షల విరాళం. ఇప్పటం గ్రామంలో రోడ్డు విస్తరణ పేరుతో ఇళ్లు దెబ్బతిన్న వారికి విరాళం. నెల్లూరు వైవాహిక కళల శిక్షకుడు మరి గిన్నిస్ రికార్డు హోల్డర్ ప్రభాకర్ రెడ్డికి సహాయం. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్న మూడు వేల మంది కౌలు రైతులకు లక్ష చొప్పున ముప్పై కోట్ల ఆర్థిక సహాయం. ఇది సార్ దాదాపు దగ్గర దగ్గర అంటే ఇవన్నీ కొంత సేకరించి ఇచ్చిన సమాచారం, ఇది మనకు తెలిసిన సమాచారం.
ఆయన సంపాదించిన దాంట్లో నాకు తెలిసి ఇంతవరకు ఈ పాతిక సంవత్సరాల్లో ఒక యాభై కోట్లు ఈ సమాజానికి ఖర్చు పెట్టాడు. ఎవరు చేస్తారు సార్?
అంతే, కరెక్ట్. అది
తన బిడ్డలకు డిపాజిట్లు కూడా తీసేసి కౌలు రైతులకు ఇస్తున్నాడంటే కోట్ల రూపాయలు. ఆయనకి ఏంటి సార్ అది?
ముప్పై కోట్లు,
ముప్పై కోట్ల రూపాయలు. ఇక చూడండి, ఈ సేవా కార్యక్రమాలు యాభై కోట్లు ఉంటాయి.
యాభై అంటే వంద కోట్ల దాకా ఖర్చు పెట్టుంటాడు సార్ రకరకాల రూపాయలు.
కుడి చేత్తో చేసిన సహాయం ఎడం చేత్తోకి తెలియదండి ఆయన. నేటి అభినవ కర్ణుడిగా మనం pawan kalyan గారిని భావించాలి. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీరు చూడండి, ఇండస్ట్రీలో ఇరవై నాలుగు క్రాఫ్ట్లో పనిచేసే వాళ్ళు కూడా సహాయ సహకారం అందించారు. మరి ముఖ్యంగా కరోనా టైంలో చాలా ఆయన చేసింది సహాయానికి లెక్కలు లేవు. కాబట్టి ఇతన్ని ఒకవైపు ఒక నటుడే కాకుండా ప్రాయోజిత కార్యక్రమాల ద్వారా చాలామంది అగ్రనటులు థమ్సప్ యాడ్లని, శీతల పానీయాలతో యాడ్లు ఇచ్చి కొన్ని కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు ఈ దేశంలోనే హీరోలు.
కొన్ని కోట్లు. ఏం సార్, ఒక అర నిమిషం యాడ్, పది సెకండ్ల యాడ్, ఇరవై సెకండ్ల యాడ్ చేస్తే పదుల కోట్లలో ఆయనకు వస్తుంది.
బతిలన్నా చేయలేదు సార్. నేను సహా నేను చేసింది ఇతరులకు ఇబ్బంది కలగకూడదని చెప్పి కోట్ల రూపాయలు వదిలేశాడు సార్.
వదిలేసుకున్నాడు.
అది అతని గొప్పతనం. వచ్చే డబ్బులు ఎవరైనా వదిలేసుకుంటారా? ఎప్పుడు సహాయం చేయడం తప్పితే ఇంకేంటి ఆయన
అలాంటి వ్యక్తి మీద ప్యాకేజ్ స్టార్
రకరకాల స్టార్లని చేశారు.
అంటుంటారు కదా.
వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఏ ఏ రోజైనా జీవితంలో ఇన్ని సేవా కార్యక్రమాలు వాళ్ళు చేశారు సరే, ఇన్ని సరే వంద సహాయం మీరు చెప్పారు, వంద చదివి వినిపించారు, ఒక్కటి ఒక్కటి మనస్ఫూర్తిగా వీళ్ళు చేసింది ఉందా?
ఒక్కటే సార్, మీరు ఒక్కటి చెప్పండి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పలానా సాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఏ రోజున మీరు విన్నారా? నేను వినలేదు సార్. నాకు తెలిసి నా జర్నలిజం కెరీర్లో ఆయన ముఖ్యమంత్రిగా వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఆయన ఇండస్ట్రీలు పెట్టుకోవడం, సంపాదించడమే సరిపోయింది. తర్వాత ఇప్పుడు దాన్ని కాపాడుకోవడంతో సరిపోతుంది.
ఇప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ రెండున్నర లక్షల కోట్లు అనుకోండి, ఈయనకి అప్పు చెప్తే ఈయన ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తాడు సార్? ఆయన ప్రతి పైసాకి అకౌంటబిలిటీ ఉంటాడు. ఇటువంటి పారదర్శకమైన వ్యక్తి తన చేతిలో డబ్బులు పెడితే తప్పితే ఎదుటి వాళ్ళ నుంచి ఒక రూపాయి కూడా ఆశించే వ్యక్తి కాదు. ఎప్పుడు తన జీవితంలో ఎదిగే కొన్ని ఒదిగే లక్షణాలు ఉన్నాయి, తనకు తను తగ్గించుకున్నాడు. ఈ రోజున ప్రజల ఉదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు.
Right sir, thank you very much sir. ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు అమ్మాయిలు, ఏం చేయాలి మనం? pawan kalyan గారిని మనం మనం ఆదర్శంగా తీసుకోవాలా వద్దా చెప్పండి. పోనీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇన్నిన్ని సహాయాలు చేస్తుంటే దయచేసి కామెంట్స్ పెట్టండి. నిజంగా నిజంగా ఎవరైనా తెలుసుంటే, నిజంగా నాకైతే తెలియదు ఇంత గొప్ప సహాయం ఒకటి రెండు చేస్తుంటే చాలామంది చేశారు. అల్లు అర్జున్ అను, జూనియర్ ఎన్టీఆర్ అను, బాలకృష్ణ అను, ఇలాంటి వాళ్ళు కూడా చేశారు. సో చేశారు, తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు చేశారు. కానీ ఇంత కంటిన్యూస్గా అసలుకి దా విరాళాలు ఇవ్వడం, సహాయం చేయడమే ఒక పనిగా పెట్టుకొని ఒక ఉద్యమంలాగా చేస్తున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మీరు దయచేసి కామెంట్లో తెలియజేయండి. నమస్తే.